ఏ దేవుణ్ణి పూజించాలన్నా ఏ పండుగకైనా మనం తప్పనిసరిగా పూలను అనేది వాడుతూ ఉంటాం. ప్రస్తుతం ఇప్పుడు బతుకమ్మ సీజన్. ఈ బతుకమ్మ సీజన్కు మనం బతుకమ్మ పేర్చాలంటే ప్రధానంగా పూలతోనే బతుకమ్మను పేరుస్తాం. తీరొక్క పూలతోని బతుకమ్మను పేర్చి ఆటపాటలతోని మహిళలంతా కోలాటం చేస్తూ ఉంటారు. ఈ బతుకమ్మ సీజన్లో పూలు అనేది తప్పనిసరి కావడంతో ఈ సీజను ఈ పూలకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. అలాంటి పూల సీజన్ గిరాకీ ఉండడం వల్ల పూలను తోటలో పెట్టుకునేందుకు కొందరు రైతులు ఆసక్తి చూపుతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపురం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూస్తున్న ఒక ఎకరం స్థలంలో మొత్తం బంతి తోట పెట్టి రైతు ఇటీవలే ఈ బంతి తోటను పెట్టి అధిక లాభాలు ఆశిస్తున్నాడని చెప్పి చెప్పుకోవచ్చు. ఇట్లా చూసుకున్నట్లయితే ఇది ఒక ఎకరం స్థలంలో ఈ బంతి తోటను పెట్టి ప్రతినిత్యం పూసిన పువ్వులను తీసుకొని మార్కెట్లో అమ్ముకోవడం జరుగుతుంది. అసలు ఇలాంటి ఆదర్శ రైతు మన వద్ద ఉన్నాడు, బండారి వెంకటేశ్వర్లు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎన్ని అసలు మీకు ఎంత స్థలం ఉంది, మీరు ఈ తోట పెట్టాలని ఎందుకు అనుకున్నారు?
అంతకుముందు అన్ని పొలాలు చేసేవాళ్ళం అన్న. కాకపోతే మేము కూరగాయల పంటలకు వచ్చిన తర్వాత ఇక బంతి పూలు పెట్టబట్టి పది సంవత్సరాలు అవుతుంది. ఈ సీజన్కి తగ్గట్టు పెట్టుకుంటాం బంతి తోట.
రైట్.
ఇప్పుడు మనం దసరాకును బతుకమ్మ పండుగ అందియచ్చు. మళ్ళీ ఇదే చెట్టు దీపావళి దాకా ఉంటుంది. రెండు పండుగలకు పోతుంది. ఇప్పుడు మనకు ప్రజెంట్లీ యాభై రూపాయల రేటు నడుతుంది అన్న.
అంటే ఎన్ని ఎకరాల స్థలంలో మీరు తోట పెట్టారు, ఎంత పెట్టుబడి పెడుతున్నారు, ఎంత మీకు లాభం వస్తుంది, ఈ సీడ్ అనేది ఎట్లా దొరుకుతుంది మీకు?
మేము ఇది నర్సరీలో నారు తెచ్చుకుంటే నాలుగు రూపాయలకు ఐదు రూపాయలకు ఒక చెట్టు పడుతుంది. నేనే రవి సీడ్ అని రవి సీడ్ తెచ్చుకున్నాను. అది పదమూడు వందల యాభై రూపాయలకు ఒక ప్యాకెటు. మనకు పన్నెండు వందల ఇత్తనాలు వస్తాయి అందులో సీడు. అవి నర్సరీలో మెట్పల్లి కాడ నర్సరీలో ఊహించుకొని నేను నారు తెచ్చుకున్నాను. మనకు ఒక చెట్టుకు రూపాయి ఎనభై పైసలు పడ్డది అన్న. ఇట్లా ఇత్తనాలు తెచ్చుకొని మనం చేసుకున్నాము చేసుకుంటే.
అంటే ఎన్నేళ్ళు ఈ పంట మనకు ఎన్నిసార్లు సా కోతకు వస్తుంది, మన పువ్వు ఎన్నిసార్లు పూస్తుంది, మీకు ఎట్లా చే
ఇది మనం ఈ రోజు తెంపినామంటే మళ్ళీ మూడు రోజులకు మళ్ళీ కటింగే. ఆ ఫ్లవర్ మొత్తం ఇట్లా ఇది చూడండి, ఇప్పుడు ఇట్లా బొత్తులు ఇచ్చుకోవాలి. ఇట్లా ఇచ్చుకుందంటే మనకు ఈ పువ్వు కోతకు వచ్చింది అన్నట్టు. ఇంకో ముద్దు ఉంటే లేదు. ఇవాళ తెంపినామంటే మళ్ళీ మూడు రోజులకు కానీ రెండు రోజులకు కానీ మళ్ళీ లైన్లు పట్టి మళ్ళీ తెంపుకుంటే మనకు ముప్పై నుంచి ముప్పై ఆరు కటింగ్లు వస్తుంది అన్న.
అంటే మీకు సబ్సిడీ ఎట్లాంటి ఉద్యానవన పంటలకు ప్రభుత్వం ఎట్లాంటి సబ్సిడీ ఇస్తుంది, ఇంకా మీకు ఎట్లాంటి ప్రోత్సాహాన్ని ఇస్తుంది, మీరు మామూలుగా రైతులకు ఏమని చెప్పాలనుకుంటున్నారు అసలు?
ఇది పెట్టచ్చు. ఇప్పుడు రాయితీ కూడా ఉన్నది దీనిపైన. ఇది మనం నర్సరీలకు పోదామంటే గవర్నమెంట్ తరపున నారు కూడా ఇస్తారు. ఏ లేదు నాకు నచ్చిందే తెచ్చుకుంటా అంటేనే మనం పోసుకున్న తర్వాత బెడ్ కొట్టి మల్చింగ్ ఉంటే ఎకరానికి ఏడు వేలన్నర దాకా మనకు అమౌంట్ వస్తుంది. స్వాతి మేడం అని జగిత్యాల నేను అప్లికేషన్ ఇచ్చేసిన నిన్ననే. ఇవి ఖచ్చితంగా డబ్బులు పడతాయి మాకు. పోయినసారి కూడా పడ్డాయి, ఈ సంవత్సరం కూడా ఖచ్చితంగా పడతాయి.
అంటే మీకు మొత్తం ఎనిమిది ఎనిమిది ఎకరాల స్థలం ఉందంటున్నారు. ఈ స్థలంలో ఎలాంటి పంటలు వేస్తున్నారో, వాటి ద్వారా మీరు ఎంత లాభం పొందుతున్నారు? ఇంకా ప్రతి రైతు అంటే కామన్గా వరి కానీ లేదా మక్క, మొక్కజొన్న, మక్క ఇట్లాంటి సా కంటిన్యూగా అందరూ వేసిన పంటలే వేస్తుంటారు. ఇట్లా వెరైటీగా మీకు వేయడం వల్ల ఏం జరుగుతుంది? ఇట్లా ఉంది
ఫస్ట్ నేను కూడా అంత వరి వేసేవాడిని అన్న. ఇప్పుడు మనం నిల్చున్నది కూడా వరే. కాకపోతే వరికి డిమాండ్ బాగాలేదు. ఆరు నెలలకు ఒకసారి ఆదాయం వస్తుంది. అది పెట్టుబడి బాగా దున్నాలి, అన్నీ వేయాలి, మళ్ళీ అది డైలీ ఆదాయం ఉండదు. ఇప్పుడు హార్టికల్చర్ కూరగాయలు కానీ పూల తోటలు కానీ పండ్ల తోటలు అయితే మనకు డైలీ డైలీ ఇన్కమ్ వస్తుంది. ఇప్పుడు మేము కాలీఫ్లవర్ ఉంది నాకు, ఈ బంతి తోట అయిపోగానే కాలీఫ్లవర్ వస్తుంది. ఈ బంతి తోట కన్నా ముందు బీర ఉన్నది, ఆ బీర అయిపోయింది, ఇప్పుడు బంతి స్టార్ట్ అయింది. బంతి అయిపోగానే కాలీఫ్లవర్ వస్తుంది. కాలీఫ్లవర్ అయిపోతుంది అనగానే మళ్ళీ కర్బూజా తోటలకు పోతాం. కర్బూజా కాగానే ఇప్పుడు సపోటా ఉన్నది మనకు. ఈ డైలీ తెంపుకుంటా హోల్సేల్ ఎత్తా, రీటైల్ అంటే రీటైల్ అమ్మేస్తా. నేను పొలం అనేది ఒక రెండున్నర ఎకరాలు చేస్తా అంతే. నాకు మిగతా ఉన్న ఆరు ఎకరాల దాకా అంతా చిలకనే. కాకపోతే ఇది జాబ్ చేసుకునే బదులు ఇది చేసుకుంటా అని డైలీ వర్క్ పెట్టుకోవాలి. ఒక అర్ధగంట సేపు తోటలకు పోయేస్తా, ఇక నేను ఊరికి పోతా అంటే నడది. మనం జాబ్ ఎట్లా చేసుకుంటాడో సాఫ్ట్వేరు రైతులు కూడా భార్య భర్తలు కానీ ఇంక ఇంట్లో ఇంకా కుటుంబం పెద్దోళ్ళు అయితే ఇంకా ఈజీ ఉంటుంది. మేమైతే ఇద్దరం భార్య భర్తలమే డైలీ ప్రొద్దున తొమ్మిది గంటలకు వచ్చినామంటే సాయంత్రం ఐదు గంటల దాకా చేనులోనే పూలు తెంపుకోడు, గడ్డి కల్పించుకోడు. కొంచెం మనం మల్చింగ్ పేపర్ ఏంటంటే వేసుకుంటే కూలోళ్ళ పని ఎక్కువ ఉండదు, గడ్డి మొలది మనకు. దానికి మళ్ళీ మనకు రాయితీ కూడా ఖచ్చితంగా ఇస్తుంది. నాకు నాలుగు సంవత్సరం నుంచి నాకు డబ్బులు పడుతూనే ఉన్నాయి. ఒకసారి పదహారు వేలు పడ్డాయి, ఒకసారి ఎనిమిది వేలు పడ్డాయి. ఈ సంవత్సరం ఎన్ని పడతాయో తెలియదు. నేను నిన్న కాక మొన్ననే అప్లికేషన్ ఇచ్చేసిన.
అంటే ఒక తోటకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంత లాభం వస్తుంది?
ఇప్పుడు ఇది నేను ఎకరా ఎకరానికి ఆరు ప్యాకెట్లు పోసిన, ఆరు వేల నారు పోయించి ఆరు వేల చెట్లు వేసిన. మధ్య బెడ్డుకు బెడ్డు మధ్యలో నాలుగు ఫీట్ల గ్యాప్. మళ్ళీ సపోటా లైన్లో కూడా ఒక లైన్ ఇడిచిపెట్టిన, అది ఆరు ఫీట్ల గ్యాప్ ఇడిచిపెట్టంగా ఆరు వేల నారేసిన. నాకు ఆ నారుకు పదివేల ఖర్చు వచ్చింది. కొంచెం మందులు కొట్టుడు కానీ పురుగు వస్తుంది దీనికి, ఒకసారి త్రిప్స్ మైట్స్ వస్తాయి, దానికి ఒక మూడు నాలుగు వేల ఖర్చు వస్తుంది ఎకరానికి. ఓవరాల్గా అయితే ఇరవై వేలతోని మన ఎకరం మొత్తం మొడగొట్టుకోవచ్చు. ఆ ఇరవై వేలు పోను మనకు ఆదాయం అనేది ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు వంద రోజులల్లా మనకు వచ్చే అవకాశం ఉంది.
ఇరవై రోజుల్లో ఈ సాగు బంతి తోట చేయొచ్చు అని చెప్పేసి ఆరు దాదాపుగా ఇరవై వేల రూపాయల ఖర్చుతోని లక్ష రూపాయల అధిక లాభాన్ని కూడా పొందవచ్చు అని చెప్పి ఆదర్శ రైతు వెంకటేశ్వర్లు చెప్తున్నాడు. ఇక ప్రతి ఒక్క రైతు ఒకే రకమైన పంటను సాగు చేసే బదులు ఇలా ఉద్యానవనం హార్టికల్చర్ వైపు కూడా సాగు చేస్తే వాళ్ళు కూడా రైతులు కూడా అధిక లాభాలు పొందవచ్చు అని చెప్తున్నారు. తనకున్న ఎనిమిది ఎకరాల స్థలంలో ఇటు బంతి తోట, అటు సపోటా సపోటా తోట, అదేవిధంగా కాలీఫ్లవర్, బీరకాయ, ఇంకా ఇతర పంటలు కూడా వేస్తూ ఈ అది ఈ రైతు సంవత్సరానికి లక్షల్లో సంపాదిస్తున్నాడని అని చెప్పుకోవచ్చు. కానీ కామన్గా వేసే వరి పంట కానీ ఇతర పంటలు వేసి వాతావరణం అనుకూలించక కొంత నష్టం ఏర్పడి నష్టాలు వస్తున్నాయి పంటల ద్వారా అని చెప్పేసి రైతులు ఎంతోమంది ఆవేదన చేస్తూ ఉంటారు, ఆవేదన చెందుతూ ఉంటారు. అలాంటి అలాంటి రైతులకు తమ సాగు స్థలం ఉన్న వ్యక్తులైతే, ఆ రైతులైతే ఇలాంటి పూల తోటలు వేసి అధిక లాభాలు కూడా సాధించవచ్చు అని చెప్పేసి ఈ రైతు మనకు తెలియజేశాడు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.